జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
Welcome to iDream. నా పేరు Lumbini. Nature itself is the best healer కదా. సో మన బాడీలో ఎలాంటి చేంజెస్ వచ్చినా, మనకు అగేన్స్ట్గా ఏదైనా వర్క్ చేసినా, లేదంటే డిసీజెస్ ఎలాంటివి ఏదైనా వచ్చినా కూడా న్యాచురోపతిలో వాటికి డిఫరెంట్ టెక్నిక్స్ యూస్ చేసి treatment చేస్తూ ఉంటారనమాట. సో న్యాచురోపతి అనగానే మనకు గుర్తొచ్చేది కేతన్ ఆరోగ్య కేంద్ర నుండి మనకు doctor దిలీప్ గారు. So expert in Ayurveda, acupuncture అలాగే న్యాచురల్ సైన్సెస్. సార్ ఈరోజు మనతో పాటు ఉన్నారు. Let's talk to him. Hello sir, నమస్తే.
నమస్తే మా.
సార్, న్యాచురోపతిలో ఫస్ట్ థింగ్ ఇప్పుడు మెయిన్గా డిస్కస్ చేయాలనుకుంటుంది ఏంటంటే, ఇప్పుడు వింటర్ సీజన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. చలి బీభత్సంగా అలా మెల్లగా పెరుగుతూ వస్తున్నట్టుగా ఫీలింగ్ అయితే ఉంది. బట్ చలితో పాటు మనకు ఈ వైరల్ ఇన్ఫెక్షన్ కానీ ఎక్కువగా బ్రీతింగ్ ప్రాబ్లం అనేది బయటపడుతూ ఉంటుంది చాలామందికి. ఒక నాస్ట్రిల్ పనిచేయడం, ఒకటి బ్లాక్ అయిపోవడం, ఇలాంటి మల్టిపుల్ ఇష్యూస్ని మనం చూస్తూ ఉంటాం కదా. సో దీనికి న్యాచురోపతిలో ఎలాంటి treatment ఉంటుంది?
అంటే చూడండి, ఇప్పుడు న్యాచురోపతిలో అంటే మీరు చెప్పేది అంటే నోస్ బ్లాక్ అవ్వడం, కోల్డ్, కాఫ్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అయితే ఈ నోస్ బ్లాక్ అవ్వడం ఇవన్నీ కూడా చూసుకుంటే లంగ్ ఇష్యూ అనమాట. ఈ చలికాలంలో లంగ్ ఇష్యూస్ అనేటివి చాలా ఎక్కువ ఉంటుంది. అయితే దీనికి మనం చేయాల్సింది ఒకే ఒకటి ఏంటంటే స్పైసీ ఫుడ్ తక్కువ చేయాలి.
ఓకే,
చాలా వరకు ఏం చేస్తారంటే చల్లగా ఉందని చెప్పేసి వేడి వేడిగా మసా <laughs> న్యాచురల్గా సీజన్లో వేడివేడిగా ఒకటి ప్లస్ స్పైసీ తినాలన్న కోరికలు చాలా ఎక్కువ న్యాచురల్గా వస్తాయి.
ఇప్పుడే ఎక్కువ తినాలనిపిస్తుంది యాక్చువల్లీ. ఓకే
ఇది నేచర్కి అగెనెస్ట్గా జరుగుతున్న ప్రోగ్రామ్ అనమాట. కాబట్టి టేస్ట్కి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా మనం హెల్త్కి ఇంపార్టెన్స్ ఇస్తే స్పైసీ ఫుడ్ను అవాయిడ్ చేయాలి. స్పైసీ ఫుడ్ అంటే ఏంటి? గరం మసాలాలు, బిర్యానీలు, chicken, non veg, high protein foods ఇవన్నీ అవాయిడ్ చేయాలి.
okay
చేస్తే ఆల్మోస్ట్ బాడీ తనంత తానే రిపేర్ చేసుకొని హెల్తీగా ఉండేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే
కొందరు ఏం చేస్తారంటే ఇవన్నీ కొట్టి పడేస్తుంటారు. లేదండి మేము చలికాలంలో బాగా వేడిగా హై చికెన్ తింటే మంచి ప్రోటీన్ వస్తుంది. ప్రోటీన్తో పాటు ఏమొస్తుంది అంటే ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది. అక్కడ లే అంటే బాడీలో ఫ్యాట్ ఎప్పుడైతే అనవసరమైన ఫ్యాట్ డిపాజిట్ అవుతుందో లివర్ పాడవుతుంది.
ఓకే
లివర్ పాడైతే లంగ్స్ ఎఫెక్ట్ పడతాయి, ఫ్లమ్ అనేది ఇంకే ఇంక్రీజ్ అవుతుంది. మోషన్ ఫ్రీగా బాగా అబ్జర్వ్ చేస్తే మసాలా తిన్నప్పుడు మోషన్కి ఒకటికి రెండు సార్లు వెళ్ళాల్సిన అవసరం వస్తుంది.
ఓకే
రీజన్ ఏంటి అంటే మీ ఫుడ్ డైజెస్ట్ అవ్వట్లేదు కాబట్టి ఒకటికి రెండు సార్లు వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. అయితే నేచర్ చాలా ఈజీగా చెప్తుంది, స్పైసీ ఫుడ్ని అవాయిడ్ చేయండి.
avoid చేయాలి. ఓకే
అంటే ఆ గరం మసాలాలు ఎప్పుడైతే తింటారో లంగ్స్కి ఆపోజిట్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ స్పైసీ ఫుడ్కి దూరంగా ఉంటే ఖచ్చితంగా నేచర్ని దగ్గరగా ఉండాలనుకుంటే ఇంకా కొన్ని మంచి మంచి ఆయుర్వేదంలో కొన్ని మంచి మంచి రెమెడీస్ ఉన్నాయి. ఎలాంటి రెమెడీస్ ఉన్నాయంటే ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు కాఫ్, కోల్డ్, సైనస్ లాగా బాగా అయిపోయింది, నోస్ మొత్తం బ్లాక్ అయిపోయింది అనుకుందాం. ఆయుర్వేదలో పిప్పల చూర్ణం అని ఉంటుంది. ఆ పిప్పల చూర్ణాన్ని తేనెతో ఒక కరెక్ట్గా ఒక హాఫ్ గ్రామ్ కనుక తేనెలో కనుక కలుపుకొని తీసుకున్నామంటే ఖచ్చితంగా సైనస్ లాంగ్ టర్మ్లో లాంగ్ టర్మ్లో సైనస్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ పోయిందే కాకుండా వాళ్ళకు లంగ్స్ క్లీన్ ఉంటుంది, బాడీ వేడిగా ఉంటుంది.
ఓకే
పిప్పల చూర్ణం చాలా వేడి. అయితే మనము ఆయుర్వేద ప్రకారంగా తీసుకుంటే పిప్పలు అనేటివి లంగ్స్ మీద పనిచేస్తుంది, ప్లస్ కిడ్నీ మీద పనిచేస్తుంది, ప్లస్ కిడ్నీ లివర్ మీద పనిచేస్తుంది.
ఓకే.
ఈ ఇంటర్నల్ మూడు ఆర్గన్స్ని బ్యాలెన్స్ చేసేదానికి పిప్పల చూర్ణం చాలా అద్భుతంగా పనిచేస్తుంది, డీటాక్స్ లాగా అనమాట.
డీటాక్స్ లాగా పనిచేస్తుందంట. Okay okay
కాబట్టి లంగ్స్లో ఉన్న ఫ్లమ్ అంతా కూడా మోషన్ ద్వారా ఫ్రీగా పోతుంది, లివర్లో ఉన్న ఫ్యాట్ డిపాజిట్ అయితే ఫ్యాట్ అంతా కూడా రెడ్యూస్ అవుతుంది, ప్లస్ కిడ్నీలో యూరినరీ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కూడా ఈ పిప్పల చూర్ణం తేనెలో తీసుకోవడం వల్ల వాళ్ళకు ఈ ఈ ఇప్పుడున్న ఈ సీజన్లో ఈ చలికాలంని ఓవర్కమ్ చేసిందే కాకుండా హెల్త్ని కూడా కాపాడుకోవచ్చని నేచర్ ఆయుర్వేద ప్రకారంగా ఈ రెండు విధాలుగా కూడా బాడీని బ్యాలెన్స్ చేసుకో అని చెప్పి చేసుకోవచ్చని నేచర్ చెప్తుంది అనమాట.
ఓకే ఓకే
కాబట్టి మనం తీసుకునే ఫుడ్ కొంచెం కాన్షియస్గా తీసుకుంటే కూడా సరిపోతుంది. చాలామంది ఏం చేస్తారు, స్పైసీ ఫుడ్ వద్దనగానే ఆపోజిట్గా మిల్క్, పాలు, పెరుగు, మజ్జిగ ఎక్కువ తాగడం మొదలు పెడతారు. ఇది ఇంకా డేంజర్ అని చెప్తుంది.
ఓకే.
అంటే ఒక హాఫ్ కేజీ చికెన్ తిన్నా ఒక కప్పు కర్డ్ రైస్ తిన్నా ఈక్వల్ అనమాట.
అట్లెట్లా?
అది లంగ్స్కి పాలు పడదు, లంగ్స్కి పడని ఫుడ్ ఏంది అంటే స్పైసీ ఫుడ్ పడదు, ప్లస్ ఆపోజిట్గా మిల్క్ ప్రోడక్ట్స్, ఈ ప్రోటీన్ మిల్క్ అంత అంటే అంత ప్రోటీన్ ఫుడ్డే. ఇప్పుడున్న మిల్క్ అంతా కూడా కెమికల్ మిల్క్ కాబట్టి ఆవు పాలు కాదు. కాబట్టి ఆవు పాలలో కూడా చాలామందికి మార్కెట్లో అమ్మే ఆవు పాలు కూడా ఆక్సిటోసిన్ ఇంజెక్షన్స్ ఇచ్చేసి ఒకటికి లీటర్ ఇచ్చే ఆవుని ఐదు లీటర్లు ఇచ్చేదానికి ఇంజెక్షన్స్ ఇచ్చి మరి తీస్తున్నారు. కాబట్టి ఇలాంటి సీజన్లో పిల్లలకు ఖచ్చితంగా చెప్తున్నాను, ఆడపిల్లలకు కానివ్వండి స్పెషల్గా, ప్లస్ చిన్నపిల్లలకు కానీ మగపిల్లలకు కానివ్వండి, మిల్క్ ప్రోడక్ట్స్ని ఈ చలికాలంలో అవాయిడ్ చేయండి.
ఓకే.
చేస్తే సైనస్ నుంచే మోషన్స్ ఫ్రీ అవుతుంది, సైనస్ అనేది రాదు, ప్లస్ సైనస్ తగ్గుతుంది, లివర్ ఇరిటేషన్ రాదు. పిల్లలు చీటి మాటికి ఇరిటేషన్ పడుతుంటారు, అది లివర్ ఇన్బ్యాలెన్స్ అనమాట. కాబట్టి ఇలాంటి ఇరిటేషన్ కూడా లేకుండా ఈ ఒక్క పిప్పల చూర్ణాన్ని కరెక్ట్గా ఒక వన్ మంత్ రెగ్యులర్గా వాడితే కూడా వాళ్ళకు చాలు, బ్యాలెన్స్ అండ్ బాడీ అనేది బ్యాలెన్స్ అవుతుంది.
ఓకే.
ఇలా నేచర్కి దగ్గరగా ఉండి ఇలాంటి కొన్ని చిన్న చిన్న రెమెడీస్ వాడి చూడి చూసిన తర్వాత కామెంట్ చేయండి, మీకు తెలుస్తుంది. అప్పుడు ఒక వన్ వీక్ వాడితేనే ఎంత పాజిటివ్ బాడీ పాజిటివ్గా రియాక్ట్ అవుతుంది.
డెఫినెట్లీ.
ఒక వన్ వీక్ వాడిన తర్వాత ఒక కామెంట్ పెట్టండి, చాలా మంచి మంచి కామెంట్స్ అండి. అంటే వాడిన తర్వాత పాజిటివ్ రిజల్ట్స్ వచ్చినప్పుడు కామెంట్ పెడితే కదా మాకు కూడా ఇంకా కొన్ని వీడియోలు చేయాలనిపిస్తుంది.
అవును.
ఏదో చెప్పారని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు కామెంట్ పెడుతుంటారు చాలామంది. అవతల వాళ్ళు ఎంత హర్ట్ అవుతుంది అనేది అసలు సంబంధం కూడా లేదు. మీకు కూడా ఒక మాట మీరు యూట్యూబ్లో చెప్పిన తర్వాత దానికి విలువ లేకుండా నోటికి వచ్చినట్టు కామెంట్ పెడితే ఆ పెయిన్ అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి బీ అవేర్నెస్తో కామెంట్ పెట్టండి.
అవేర్నెస్ లేకుండా కామెంట్ పెట్టడం అనేది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం.
ఓకే.
కాబట్టి నేచర్కి దగ్గరగా ఉండాలనుకుంటే కొన్ని ఎథిక్స్ ఉన్నాయి. ఆ ఎథిక్స్ని పాటించి మనం కానీ మన ఫ్యామిలీ కానీ మన పిల్లలకు, స్పెషల్గా పిల్లలు ఇప్పుడు ఉండే సీజన్లో నెక్స్ట్ వచ్చే చలికాలంలో పిల్లలకు చాలా ఎఫెక్ట్ పడతారు. కాబట్టి అలాంటి పిల్లలకు ఈ మార్కెట్లో జరిగే మార్కెట్లో చాలా ఈజీగా దొరికే పిప్పల చూర్ణాన్ని వాడి చూసిన తర్వాత ఒక్కసారి కామెంట్ పెడితే ఇంకా కొన్ని వీడియోస్ చేయాలనిపిస్తుంది. అలాంటి ఎంకరేజ్ చేస్తే చాలా మంచి మంచి వీడియోస్ చేయొచ్చు, మంచి మంచి రెమెడీస్ కూడా చెప్పొచ్చు. కాబట్టి అవేర్నెస్ ఉండడం అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్ అనేది నేచర్ చెప్తుంది.
ఓకే సార్, ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పుడు వింటర్ సీజన్ కదా, ఎక్కువ మందికి ఒక దగ్గర నుండి ఒక దగ్గరికి కదలాలనే అనిపించదు, మూమెంట్ కూడా తక్కువ ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఎక్సర్సైజ్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు ఉన్నా కూడా తగ్గించేస్తూ ఉంటారు. సో దానివల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి కదా.
ఉంటాయి.
సో దానికి ఏం చేయొచ్చు?
అన్ని ఇప్పుడు అంతా ఇదంతా చెప్పిందంతా రూట్ కాసే. ఇప్పుడు చెప్పిందంతా కూడా రూట్ కాస్లో స్పైసీ ఫుడ్ తగ్గించడం వల్ల డైజెషన్ ఈజీ అవుతుంది. స్పైసీ ఫుడ్ ఎప్పుడైతే మనం చేసుకుంటామో బాగా అబ్జర్వ్ చేస్తే ఆయిల్ ఎక్కువ పడుతుంది, సాల్ట్ ఎక్కువ పడుతుంది. ఇంకా నార్మల్గా స్పైసీ ఫుడ్ కారం ఎక్కువని ఆల్రెడీ వేస్తారు.
మసాలా
ఈ ఈ సాల్ట్ ఎక్కువ పడుతుంది తెలియదు మనకు, ఆయిల్ ఎక్కువ పడేది కూడా తెలియదు మనకు. టేస్ట్కి ఇంపార్టెన్స్ ఇచ్చి తినడం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి సాత్విక్ ఫుడ్ని ప్రిఫరెన్స్ ఇవ్వండి. కాబట్టి ఈజీగా డైజెషన్ అవుతుంది. ప్లస్ డైజెషన్ అవ్వడం కాకుండా ఇప్పుడు నేను చెప్పిన రెమెడీలో కూడా ఎంత హెవీ ఫుడ్, న్యాచురల్ ఫుడ్ తినండి, ఈజీగా డైజెషన్ అయింది కాకుండా health ప్రాపర్టీస్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తే ఆటోమేటిక్గా మనం తిన్న వెజిటేబుల్స్ అయినా సరే దాంట్లో ఉన్న విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా ఉంటుంది. కాబట్టి అలాంటి బాడీకి అబ్జర్వ్ అవ్వడమే కాకుండా ఇమీడియట్లీ స్ట్రెంత్ వస్తుంది, ఎనర్జీ వస్తుంది. కాబట్టి మనకు కానీ మన ఫ్యామిలీకి, పిల్లలకు కానీ ఇది సరిపోతుంది అనేది నేచర్ చెప్తుంది.
Done sir, thank you so much and thanks for time sir.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.